శ్రీశైలం కొండల మధ్య గల అతిపెద్ద ప్రాజెక్ట్ అయిన శ్రీశైలం ప్రాజెక్ట్, శ్రీశైలం డ్యాం. ఇదిగో చూడండి, నేను బస్సులో నుంచి ఈ వీక్షణను రికార్డ్ చేసి మీకోసం పెడుతున్నాను. ఎంత పెద్ద ప్రాజెక్టో కదా. అలాగే చుట్టూ కొండలు, పచ్చని చెట్లు మరియు దాని మధ్యలో ఈ ప్రాజెక్టు చూడదగ్గదే. ఎందుకంటే ఈ ప్రాజెక్టు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ యొక్క అతిపెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు దిగువన కొన్ని లక్షల ఎకరాలలో నీరు పారుతుంది. ఈ ప్రాజెక్టులో తెలంగాణకు కొద్ది తెలంగాణకు మరి ఆంధ్రకు నీరు పంచబడ్డది. అలాగే దీని ద్వారా విద్యుత్ ఉత్పత్తి జరుగుతుంది. ఈ దిగువన ఈ ప్రాజెక్టు దిగువన విద్యుత్ తయారు చేసే విధానం ఉంది.